కేవలం తొమ్మిది రోజుల్లో విచారణ పేరు మీద కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు వేధింపులు చేస్తున్నది. ఇరవై ఐదు సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవాలు జరుపుకుంటున్న సందర్భంన వాటిలో పాల్గొనకుండా ఇవాళ పదే పదే నోటీసులు ఇచ్చుకుంటూ మళ్ళొకసారి ఇరవై మూడో తారీఖున రావాలని ఇలా గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ వాళ్ళు ఇవాళ నాలుగోసారి మళ్ళీ నోటీస్ ఇచ్చారు. పోనీ పిలిచిన మూడోసారన్నా ఈసారి ఏమైనా ప్రశ్నలు అడిగినా అంటే మళ్ళీ సేమ్ రెండోసారి ఏదైతే పిలిచి ఏమి ప్రశ్నలు అడగకుండా ఎలాగైతే కూర్చోబెట్టిరో ఇవాళ కూడా ఈ క్షణం వరకు పొద్దున వచ్చినాం, ఇప్పుడు రాత్రి అవుతుంది, ఒక్క ప్రశ్న కూడా అడగలేదు. ఎందుకు ఈ వేధింపు చర్యలు? ఇవాళ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టే చెప్పింది, అక్కడ జింకలు చనిపోయిన విషయం వాళ్ళ సెంట్రల్ ఎంపవర్డ్ కమిటీలో రిపోర్ట్లోనే ఉన్నది. ఈయన భూదందా చేసిండు, పదివేల కోట్లు తీసుకున్నాడు, గిరివి పెట్టిండు అనే విషయం మీద కూడా ఇవాళ సెంట్రల్ ఎంపవర్డ్ కమిటీ రిపోర్ట్లో ఉన్నది. పదిహేను వందల ఇరవై నాలుగు చెట్లను నరికేసిండు. ఇవేవి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కాదు కదా. కానీ సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు ఆయనని వల్ల తప్పు పట్టేసరికి ఇవాళ రేవంత్ రెడ్డి ఏమనుకుంటున్నాడు అంటే, పొట్టోని కదా పొడుగోడు కొడతారని అనుకుంటున్నాడు, కానీ పొడుగోని పోషమ్మ తల్లి కొడుతుంది అన్నట్టు సుప్రీంకోర్టు ఆయనను మొటికాయలు కొట్టింది. ఆయన ఆ ఫ్రస్ట్రేషన్ అంతా మా మీద తీస్తున్నాడు. ఇవాళకి కూడా తప్పును ఒప్పుకుంటలేరు. కాంగ్రెస్ మంత్రి శ్రీధర్ బాబు గారు కూడా social media campaign supreme court judge నమ్మిందంట. అంటే సుప్రీంకోర్టు ఇవాళ అది ఇచ్చిన రిపోర్టును, వాళ్ళు చేసిన అబ్జర్వేషన్స్ని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం తప్పుపట్టే పరిస్థితి వచ్చింది. ఇవాళ కాంగ్రెస్ మంత్రులు అసలు వాస్తవానికి వాళ్ళ మీద కేసులు పడాలి. తప్పుడు అవాస్తవాలు చెప్తూ ఇవాళ జింకలు చనిపోవడానికి కారణమైంది కాంగ్రెస్ ప్రభుత్వం. దీని విషయం మీద మా న్యాయవాదులు కూడా ఖచ్చితంగా ఈ వేధింపులు ఎందుకు చేస్తున్నారు, ఒక్క ప్రశ్న అడగకుండా కూడా పదే పదే ఎందుకు పిలుస్తున్నారు, దాని విషయం మీద ఖచ్చితంగా న్యాయ పోరాటం చేస్తాం. ఈ అనవసరమైన బెదిరింపులకు వేధింపులకు భయపడేది సమస్యనే లేదు. డెఫినెట్గా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఎదుర్కొంటూనే ఉంటాం.
జై తెలంగాణ.